Ugadi. Andhra Pradesh, Telangana మరియు కర్ణాటక రాష్ట్రాలలో చైత్రమాసం మొదటి రోజున ఉగాది జరుపుకుంటారు. ఈ రాష్ట్రాలలో ఉగాదిని నూతన సంవత్సరంగా పరిగణిస్తారు. ఉగాది హిందూ చాంద్రమాన క్యాలెండర్లో చైత్రమాసం మొదటి రోజున మరియు గ్రెగోరియన్ క్యాలెండర్ ప్రకారం మార్చి లేదా ఏప్రిల్లో వస్తుంది. ఉగాదిని చైత్ర శుద్ధ పాడ్యమి అని కూడా అంటారు. అంటే చైత్ర అమావాస్య తరువాత రోజు. మహాభారత కాలం నుండి ఉగాది పండుగను జరుపుకుంటున్నట్లు చారిత్రక ఆధారాలు సూచిస్తున్నాయి. ఉగాది పండుగ చాలా గౌరవప్రదమైనది. బ్రహ్మదేవుడు విశ్వాన్ని సృష్టించాడని మరియు ఈ రోజున ప్రతి జీవి యొక్క విధిని వ్రాసాడని నమ్ముతారు. ఉగాది నాడు భూమి యొక్క అక్షం ఉత్తరగోళం సూర్యుడికి దగ్గరగా వచ్చే విధంగా వంగి ఉంటుంది మరియు తదుపరి ఇరవై ఒక్క రోజుల్లో గరిష్ట శక్తిని పొందుతుంది. ఉగాది పండుగ వసంత ఋతు ఆగమనాన్ని స్వాగతిస్తుంది, ఎందుకంటే ఇది భూమి తనను తాను పునరుద్ధరించుకోవడం ప్రారంభించిన రోజు. పచ్చడి అనే ప్రత్యేక వంటకం ఉగాది సందర్భంగా తయారు చేయబడుతుంది. ఇది జీవితంపై ప్రజల నమ్మకాన్ని సూచిస్తుంది మరియు వారి సంస్కృతిని ప్రతిబింబిస్తుంది. ఉగాది రోజున ఇళ్లను శుభ్రం చేసి అందంగా తీర్చిదిద్ది స్నానం చేసే ముందు నూనె స్నానం చేయడం ఆనవాయితీ. ప్రజలు తమ దేవతకు పూజలు చేస్తారు. ఇంకా వారి జీవితాల్లో కొత్త ప్రారంభం కోసం కొత్త బట్టలు ధరిస్తారు. ఇంకా వారు చెడు పనులను విడిచిపెట్టి సరైన మార్గాన్ని అవలంబిస్తారని ప్రతిజ్ఞ చేస్తారు. మరిన్ని వీడియోల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.